హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన వీడియోలో వృచ్చిక రాశి వారి గురించి తెలుసుకుందాం. ఫిబ్రవరి 13వ తేదీన శుక్రవారం రోజున అయితే ఈ యొక్క వృచ్చిక రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే రెండు పెద్ద గుడ్ న్యూస్లు అయితే వీరికి రాబోతున్నాయి. కనుక ఈ రాశి వారికి ఎలాంటి గుడ్ న్యూస్లు రాబోతున్నాయి, ఇక ఈ వృచ్చిక రాశి వారికి ఈ రోజున గ్రహస్థితుల ప్రభావం అనేది ఈ రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారికి గ్రహస్థితుల ప్రభావం అనేది ఈ రోజున అయితే ఎలా ఉండబోతుంది, అలాగే వీరు ఏ దేవత ఆరాధన చేసుకుంటే మంచి శుభ ఫలితాలు వస్తాయి, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను కూడా మన ఛానల్లో అయితే క్లియర్గా అయితే తెలుసుకుందాం. ఇక అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వృచ్చిక రాశి అనేది రాశి చక్రంలో 8వ రాశి. విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల కింద జన్మించినటువంటి వ్యక్తులని వృచ్చిక రాశి వారి పరిధిలోకి వస్తారు. ఈ రాశి యొక్క గ్రహపతి కుజుడు. ఇక ఈ క్షణం నుంచి మీ జీవితంలో ఒక గొప్ప దైవిక నిర్ణయం అనేది ప్రారంభం అయితే కాబోతుందని అయితే చెప్పుకోవచ్చు ఈ యొక్క వృచ్చిక రాశిలో పుట్టిన వారికి. ఇంతకాలం ఏంటి అంటే మీరు మౌనంగా భరించినటువంటి బాధలు కావచ్చు, ఎవరికి చెప్పుకోలేని కన్నీళ్లు, ఆగిపోయినటువంటి ఆశలు, అలాగే విరిగిపోయినటువంటి నమ్మకాలు కూడా మీకు ఈ రోజున అయితే దైవశక్తి చేతిలోకి వెళ్ళబోతూ ఉన్నాయి. అంటే మీరు చేయవలసిన ఒక పని, వీడియోని ఒంటరిగా నిశ్శబ్దమైనటువంటి చోట ప్రశాంతంగా మీ మనసు ఉంచుకొని మధ్యలో స్కిప్ చేయకుండా పూర్తిగా వింటే అంతా కూడా మీ ఇంట్లోకి త్వరలో అయితే మీకు మంచి ఫలితాలు అయితే రాబోతున్నాయి చెప్పుకోవచ్చు ఈ యొక్క వృచ్చిక రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి. అయితే వృచ్చిక రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే గ్రహస్థితుల ప్రభావం వల్ల మంచి శుభ ఫలితాలు అయితే ప్రారంభం అయితే కాబోతున్నాయి. మీ జీవితంలో కీలక పాత్ర అయితే ఉండబోతుంది. అలాగే ఇంతకాలం నుంచి మీకున్న కష్టాలు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయనైతే చెప్పుకోవచ్చు ఈ యొక్క రాశి వారికి. ఇక వృచ్చిక రాశి వారికి అందం, ఆస్తి, అదృష్టం, ఐశ్వర్యం, అలాగే వీరి జీవితంలో కష్టాల సంఖ్య కూడా కాస్తంత ఎక్కువగా ఉంటుందని అయితే చెప్పుకోవచ్చు. ఈ రాశి వారి జీవితంలో బయటకి కనిపించిన బాధలు, అలాగే అందరితో బయటకి నవ్వుతూ కనిపిస్తూ ఉంటారు. కానీ వారి మాటల్లో చాలా ఫిక్స్డ్గా కూడా ఉంటుంది. వారి ప్రవర్తనలో కూడా సమతుల్యత కూడా ఉంటుంది. కానీ వాళ్ళ హృదయంలో దాచుకున్నటువంటి బాధలు అనేవి మాత్రం ఎవ్వరికి కూడా కనిపించవు. చాలామంది కూడా అనుకుంటూ ఉంటారు, ఈ వ్యక్తి అన్నీ బాగానే ఉన్నాయని చెప్పేసి. కానీ వృశ్చిక రాశి వారికి రాత్రి ఒంటరిగా ఉన్నప్పుడు తమ జీవితాన్ని తామే ప్రశ్నించుకొని, అసలు నా జీవితం ఎందుకు ఇలా అయ్యింది, ఎందుకు ఇంతవరకు నేను ఎదగలేకపోతున్నాను, ఎందుకు అందరికీ సహాయం చేసి చివరికి ఒంటరిగా మిగిలిపోతున్నాను అని చెప్పేసి ఇలా చాలా రకాలుగా ప్రశ్నలతో మనసులో ప్రతిరోజు బాధపడుతూనే ఉంటారు. ఈ వృశ్చిక రాశి వారి యొక్క ప్రధాన శాపం ఏమిటంటే తమ బాధను ఎవ్వరికి చెప్పుకోలేరు. తమ కన్నీటిని ఎటువంటి వాళ్ళ లోపల దాచుకుంటూ ఉంటారు ఈ రాశివారు. ఇతరుల హెల్ప్ చేయడానికి ముందు ఉంటారు, కానీ తమ కోసం ఎవ్వరు నిలబడలేరు. ఇది వారి యొక్క తప్పు కాదు, ఇది వారి యొక్క స్వభావం అని అయితే చెప్పుకోవచ్చు. ఈ వృశ్చిక రాశి వారికి ఒక ప్రత్యేకమైనటువంటి హృదయం అయితే ఇచ్చాడు ఆ భగవంతుడు. అది న్యాయం కోరుతుంది, అలాగే సమతుల్యతాన్ని కూడా కోరుతుంది. అందరికీ మంచి జరగాలనైతే వీరు కోరుకుంటూ ఉంటారు. ఎక్కువగా వీరు మోసపోయేటువంటి ఛాన్సెస్ అనేవి ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే వీరు అందరినీ కూడా గుడ్డిగా నమ్ముతూ ఉంటారు. ఇలా నమ్మటం వల్ల చాలామంది చేతుల్లో మోసపోవడం అనేది జరుగుతూ ఉంటుంది ఈ యొక్క రాశివారు. ఇక స్నేహితులకి ఏదైనా ఆపద వచ్చినా, కష్టం వచ్చినా, నష్టం వచ్చినా మేము ఉన్నామని ఒక అండని, ఒక ధైర్యాన్ని, ఒక భరోసాని అయితే ఈ యొక్క స్నేహితులకైతే ఈ రాశివారు ఇస్తారు. ఇక్కడ కుటుంబానికి, స్నేహితులకు కానీ లేదా రక్త సంబంధికులకు కానీ ఎవరికైనా కానీ వీరు ఒక ఎన్నెముకలాగా ఉంటారు. అయినప్పటికీ కూడా వీరికి సపోర్ట్ చేసే విషయానికి ఎవరినైనా కానీ మనం రమ్మని అడిగితే ఈ యొక్క రాశివారు సపోర్టు చేసే అనేది అవతల వారి నుంచి చాలా తక్కువగా అయితే వీరికి దొరుకుతుంది. ఎప్పుడు కూడా జనం వీరిని స్వార్థంగా వాడుకోవడానికి చూస్తారే తప్ప వీరి అవసరాలు తీర్చడానికి మాత్రం ఎప్పుడు కూడా ముందడుగైతే వెయ్యరనైతే చెప్పుకోవచ్చు. కనుక కొంచెం మానసికంగా ఈ యొక్క రాశివారు ఈ మధ్య కృంగిపోతున్నారనైతే చెప్పుకోవచ్చు. ఈ రాశివారు అయితే గతంలో పోల్చుకుంటే ఇప్పుడున్న జీవితం అనేది కొంచెం కష్టతరంగా జరుగుతుందని అయితే కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక రూపాయి చేతికి వస్తే ఆ యొక్క రూపాయి ఈ రాశి వారికి ఏదైనా సరే ఇల్లు కట్టుకోవడమా లేదంటే ధనం మొత్తం కూడా ఖర్చులు, ముఖ్యంగా పర్సనల్ ఖర్చులని కాదు, ఇంపార్టెంట్ కానీ కట్టి తీరవలసిన నెల వచ్చేసరికి ఏవైతే ఎక్కువగా అమౌంట్ అనేది అయిపోవడంతోనే చిన్న చిన్న సంతోషాలు, చిన్న చిన్న ఆనందాలు అనేవి తీర్చుకోవడానికి కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇక ముఖ్యంగా ఈ రాశివారు ఇక్కడ తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే వీరైతే చాలా కష్టజీవులు. వీరు మనసు కూడా చాలా మంచి మనసు. భగవంతుని యొక్క అనుగ్రహం అనేది వీరికి ఎప్పుడు కూడా పుష్కలంగా అయితే ఉంటుంది. ఎందుకంటే మంచి వారికి భగవంతుడు ఎప్పుడు కూడా మంచి చేస్తాడు. పైగా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి భగవంతుడి మీద కూడా చాలా నమ్మకం అనేది ఉంటుంది. ఇంత నమ్మకం ఉండబట్టి ఆ భగవంతుని యొక్క అనుగ్రహం కూడా ఉండబట్టి ఎన్ని కష్టాలు, ఎన్ని బాధలు, సమస్యలు వచ్చినప్పటికీ కూడా అన్నిటిని కూడా తట్టుకొని ఎదుర్కొని ఒక రోజు అయితే ఒక ప్రత్యేకమైన పేరును సంపాదించుకోగలుగుతారు. ఎంత పేరు సంపాదించినప్పటికీ కూడా వీరి యొక్క బంధువులోనే ఈ యొక్క వృచ్చిక రాశి వారికి శత్రువులు చాలా అయితే ఎక్కువగా ఉంటారనేది చెప్పుకోవచ్చు. ఈ శత్రువులు అనేవారు చాటు మాటను ఉండి ఏడ్చేవారైతే పర్లేదు, కానీ చాటు మాటను ఉండి ఏడవటం ఒకే ఎట్లా అయితే వీరిని ఎలా అయినా సరే తొక్కేయాలని చెప్పి నలుగురిలో వీరి మీద లేని మాటలు చాడీలు చెప్పి వీరిని ఇండైరెక్ట్గా కూడా పతనం చేసే శత్రువులు కూడా ఉంటారని అయితే చెప్పుకోవచ్చు. ఇక వీరి అవసరాలకి అయ్యా అమ్మ అని చెప్పి నెమ్మదిగా దువ్వి వారి యొక్క అవసరాలను పూర్తయిన తర్వాత దూరంగా నెట్టి పడేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా వృచ్చిక రాశి వారికి బాగా అర్థమవుతూ ఉంటాయి. ఎంత అర్థమైనప్పటికీ కూడా నా వారే కదా, నా వాళ్ళే కదా, పోనీలే అన్నట్లు వీరు ఉంటారు. ఇలా వీరు భగవంతుడు అన్నీ కూడా చూస్తూ ఉంటాడు. భగవంతుడు తెలియదు ఏమీ లేదు, అందరూ సంతోషంగా ఉండాలనే ఉద్దేశంతోనే లైట్గా అయితే తీసుకుంటూ ఉంటారు. ఇక మీరు చేసిన మంచి పనుల వల్ల మీకైతే ఈ రోజున పెద్ద గుడ్ న్యూస్లు అయితే రాబోతున్నాయితే చెప్పుకోవచ్చు. ఇక గ్రహస్థితులు అనేవి ఈ యొక్క వృచ్చిక రాశి వారికి మంచి ఫలితాలు అయితే రాబోతున్నాయైతే చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ఫిబ్రవరి 13వ తేదీన శుక్రవారం రోజున అయితే మీకు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా చాలా పుష్కలంగా అయితే ఉండబోతుందని అయితే చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి మీ జీవితంలో చాలా మార్పులు అయితే జరగబోతున్నాయంటే చెప్పుకోవచ్చు. అలాగే ఈ రోజున మీకు ఒక వ్యక్తి ద్వారా మాత్రం ఊహించని గుడ్ న్యూస్ అయితే ఎవరు అంటే ఆ విషయానికి వస్తే మీ యొక్క లైఫ్ పార్ట్నర్ అనేది మీరు ఊహించని గుడ్ న్యూస్ అయితే వినబోతున్నారు. ఆ గుడ్ న్యూస్ ధనలక్ష్మి ఎటు చూసుకున్నా సరే లక్ష్మి ద్వారాలు తెరుచుకోబోతున్నాయి. మీ ఇంట ధనం అనేది నివాసం ఉండబోతుంది. కాబట్టి ఇది మీరు ఊహించినటువంటి గుడ్ న్యూస్ అయితే చెప్పుకోవచ్చు. ఇక అంతేకాకుండా మీరు స్థలం మార్పిడి కూడా చేయాలనుకుంటే ఇప్పుడు ఉన్నటువంటి ఇంట్లో మేము వేరే ఇంటికి వెళ్ళాలి, ఇది మాకు కలిసి రావడం లేదు, ఇందులో ఉండటం మాకు డబ్బు నిలవడం లేదు అని కొన్ని అనారోగ్య సమస్యలు వస్తున్నాయి, కొన్ని గొడవలు, చికాకులు, ఇబ్బందులు వస్తున్నాయి. మీరు భావించి స్థలం మార్పిడి అయితే చేయాలి అనుకుంటున్నారు కదా, ఖచ్చితంగా మీ జీవితంలో చేస్తే మాత్రం నిజంగా మీ జీవితం అనేది ఒక టర్నింగ్ పాయింట్ అనేది తిరుగుతుంది. ఇక మీకు అదృష్టాలు అదృష్టాన్ని అయితే చెప్పుకోవచ్చు. ఇక కానీ ముఖ్యంగా కొన్ని విషయాలు అయితే గుర్తుంచుకోండి. వృచ్చిక రాశి వారు ఎవరిని కూడా గుడ్డిగా అయితే నమ్మకండి. ఎవరినైనా సరే నలుగురు గౌరవపడుతుంటే వారి మధ్యలో దూరి ఎటువంటి సలహాలు ఇవ్వటానికి ప్రయత్నించకండి. ఇతరుల విషయంలో తక్కువగా జోక్యం చేసుకోండి. ఎవరితో అయినా సరే ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడండి. లేకపోతే లేనిపోని సమస్యలు మీకు రావటం అనేది జరుగుతుంది. ఇక ఈ రోజున ఈ రాశి వారికి చాలా అద్భుతంగా అయితే ఉంటుందనేది చెప్పుకోవచ్చు.